హలో అందరికీ, welcome to Little Things channel. ఇవాల్టి స్పెషల్ బెండకాయ పులుసు. స్పైసీగా, ట్యాంగీగా, మంచి ఫ్లేవర్స్తో రైస్తో కలిపి తింటే అబ్బా ఆ రుచి ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇంకెందుకు లేటు, ఇవాళ మా స్టైల్లో ఈజీగా బెండకాయ పులుసు ఎలా పెట్టాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకొని వేగనివ్వాలి. అలాగే కరివేపాకు వేసి చిటపటమననివ్వాలి. చిటికెడు మెంతు పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక ఆనియన్, అలాగే 3-4 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారుతూ ఉన్నప్పుడు కొంచెం ఇంగువ వేసుకోవాలి, ఇది ఆప్షనల్. ఉల్లిపాయలు మెత్తబడిన తర్వాత మీడియం సైజులో కట్ చేసుకున్న బెండకాయలను వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి చిటికెడు పసుపు వేసుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే 3 నుంచి 4 స్పూన్ల కారం వేసుకోవాలి. మేము ఇక్కడ మసాలా కారం వేసుకుంటున్నాం. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని బెండకాయ మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం చింతపండు రసం వేసుకోవాలి. కన్సిస్టెన్సీకి తగ్గట్టు కావాలంటే కొంచెం నీళ్లు కూడా పోసుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్క మంచిగా మెత్తపడే వరకు మూత పెట్టుకోవాలి. మంచిగా పులుసు మరుగుతున్నప్పుడు ఒక స్పూను ముద్దపప్పు వేసుకుంటే మరింత రుచిని ఇస్తుంది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన బెండకాయ పులుసు రెడీ. ఇంకెందుకు లేటు, వేడి వేడి అన్నంలో పులుసు నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు మా రెసిపీస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్ మరి.